స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్తో ఫ్యాన్స్ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు కన్నడ నటుడు ముఖేష్ గౌడ. ఈ సీరియల్కే గుండెకాయ లాంటి రిషి క్యారెక్టర్ను చంపేశారు ఈ సీరియల్ డైరెక్టర్. రిషి సార్ రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు, అదిగో ఇదిగో అని చివరిగా రిషిని చంపేయడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. రిషిని చంపేసినందుకు సీరియల్ డైరెక్టర్ని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు ఈ సీరియల్ ఫ్యాన్స్. నెటిజన్ల తిట్లకు విసుగెత్తిపోయిన డైరెక్టర్ సీరియల్ చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అని ఘాటుగా రియాక్ట్ అయ్యారు. దీంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ రిషి రిషి అంటూ ఫ్యాన్స్ పేజ్లోని తెగ కామెంట్లు పెడుతున్నారు. అయితే ముఖేష్ తన సినిమాకు సంబంధించిన పోస్టులు పెడుతున్నారు, కానీ ముఖేష్ని హీరోని చేసిన guppedantha manasu serial ఫ్యాన్స్ బాధను మాత్రం పట్టించుకోవడం లేదు. తాను సీరియల్ నుంచి ఎందుకు తప్పుకున్నారా అని కనీసం క్లారిటీ కూడా ఇవ్వడం లేదు. అయితే తన ఫ్యాన్స్ బాధను అర్థం చేసుకున్న ముఖేష్ ఎట్టకేలకు స్పందించాడు. సీరియల్ నుంచి తాను తప్పుకున్న విషయం గురించి చెప్పకుండా మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని దండాలు పెట్టిన ఎమోజీస్ను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దీంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ నువ్వు మళ్ళీ సీరియల్లో ఎంట్రీ ఇస్తున్నావో లేదో చెప్పు బాబు, సీరియల్ చూడాలో వద్దో మేము నిర్ణయించుకుంటామంటూ చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు.